హాయ్ హలో కథ నీ చేయి విడవనులే సఖి part..4. రచయిత సూర్యప్రభ గారు. సౌమ్య అడిగిన ప్రశ్నకు ప్రకాష్ వైపు చూసింది మీనాక్షి. అతను తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. నిజంగానే అతనికి బాధగా అనిపించింది భార్యని మర్చిపోయినందుకు. తల్లి సమాధానం చెప్పకపోవడంతో చెప్పమ్మా, అందుకే కదా రాను అంటున్నావు అని మళ్ళీ అడిగింది. మీనాక్షి నవ్వేస్తూ, మీ నాన్న గురించి తెలిసి కూడా ఆ మాట ఎలా అంటున్నావు నువ్వు? ఆయన నన్ను ఇందాకే అడిగారు, నాకు పని ఉంది అందుకే రాను అని అన్నాను. మీ నాన్న ఎప్పుడు నన్ను హర్ట్ చేసిందే లేదు. అయినా మీకు ఇదేమైనా కొత్త? మీ నాన్నకి నిన్ను తీసుకుని అలా వెళ్ళడం అంటే ఇష్టం కాబట్టి అడిగారు. నేను కూడా మీతో వచ్చేస్తే వంట సంగతి ఎలా? మీ ఇద్దరూ వెళ్ళిరండి, లేట్ అయినా పర్వాలేదు అని చెప్పింది. వంట కోసం నువ్వు ఉండిపోవడం ఎందుకు అమ్మా, ఈరోజు బయట తినేద్దాంలే అని అంది సౌమ్య. లేదు సౌమ్య, నేను రాలేను. ఇప్పుడు నాకు రావాలని లేదు. కావాలంటే రేపో ఎల్లుండో మరోసారి వెళ్దాంలే. నాకు కాస్త కాళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి. అయినా నువ్వు రావడమే ఎప్పుడో వస్తావు. అప్పుడు నీకు నా చేతితో వండి పెట్టకుండా బయట నుంచి తెట్టి పెడితే నాకు తృప్తిగా ఉంటుందా? కాబట్టి నేను వంట పని చూసుకుంటా, మీరు వెళ్ళిరండి అని చెప్పింది. సౌమ్య మళ్ళీ ఏదో మాట్లాడుతుంటే మీనాక్షి ఆపి, నన్ను ఇబ్బంది పట్టకు సౌమ్య, ప్లీజ్, ఇప్పుడు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు పో అని పంపించింది. తల్లి అంతలా చెప్పడంతో ఇంకేం మాట్లాడకుండా రెడీ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళింది. సౌమ్య లోపలికి వెళ్ళాక ప్రకాష్ నెమ్మదిగా తల ఎత్తి, నన్ను క్షమించు మీను, కనీసం నువ్వు వస్తావా అని కూడా నిన్ను అడగలేదు. సౌమ్యకి వచ్చిన ఆలోచన కూడా నాకు రాలేదు అన్నాడు బాధపడుతూ. మీనాక్షి నవ్వుతూ అతన్ని చూస్తూ, చాలే ఊరుకోండి, మీ గురించి నాకు తెలియదా? నేను బాధపడే పనులు మీరు పొరపాటును కూడా చెయ్యరు అని సౌమ్య, పెళ్ళి అయ్యాక మీరు తనతో ఇలాంటి చిన్న చిన్న సరదాలకి అసలు అవకాశమే రాలేదు కదా. ఎప్పుడు వచ్చినా కూతురు అల్లుడు కలిపి వచ్చేవారు కాబట్టి మీరు అడగలేకపోయారు. ఇన్నాళ్ళకి అవకాశం కుదిరింది కాబట్టి అడిగారు. ఇందులో నేను బాధపడటానికి ఏముంది? మీరు తనని ఎంతలా మిస్ అయ్యారో నాకు తెలియదా? మమ్మల్ని ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? మనం ఎప్పటికప్పుడు బయటికి వెళ్తున్నాం కదా, మీరు హ్యాపీగా వెళ్ళండి, నేను ఏమీ బాధపడను, ఇలాంటి వాటికి క్షమాపణ చెప్పకండి అంది. ఎంతలో సౌమ్య రెడీ అయి బయటికి వచ్చింది. సరే ఇక వెళ్ళండి, చెప్పింది గుర్తుందా? భోజనానికి ఇంటికి రావాలి, ఇంటికి వచ్చాక తినకపోతే ఊరుకునేదే లేదు అని వార్నింగ్ ఇచ్చింది. ఇంకా వాళ్ళ ఇద్దరు డల్గా ఉండేసరికి, ఏంటి మీరు వెళ్ళమని చెప్తుంటే అర్థం కావట్లేదా? మిమ్మల్ని త్వరగా పంపించేస్తే నేను సీరియల్ చూసుకోవచ్చు అని నేను అనుకుంటే ఎక్కడి నుంచి కదలరేంటి అని వాళ్ళని ఉడికిస్తూ అంది మీనాక్షి. ఎందుకలా అందో అర్థమై ప్రకాష్ నవ్వి ఊరుకున్నాడు. కానీ సౌమ్య మాత్రం ఉక్రోషంగా, అంటే మేము ఇంట్లో ఉంటే నీకు అడ్డా అని ఫీల్ అవుతున్నావా? నిన్ను వదిలేసి వెళ్తున్నామని బాధపడ్డాను. నీకు నాకంటే సీరియల్ ఎక్కువ కదా, హాయిగా చూసుకో అని చెప్పి పదండి నాన్న వెళ్దామని ప్రకాష్ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిన సౌమ్య ప్రకాష్ ఒకప్పుడు వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళిన ప్లేసెస్ అన్నీ ఒక రౌండ్ వేసేశారు. తండ్రితో కలిసి అలా బయటికి రావడం చాలా ఇష్టం. కాలేజ్ చదివేటప్పుడు రోజు ఇలానే తిరిగేవారు. మీనాక్షి ప్రకాష్లకి సౌమ్య ఒక్కతే కూతురు. అది కూడా ఆలస్యంగా పుట్టడంతో చాలా ప్రేమగా చూసుకునేవారు. కాస్త టైం దొరికినా సౌమ్యతో గడిపేవారు. సౌమ్యకి కూడా మొదటి నుండి తల్లిదండ్రుల అనుబంధం ఎక్కువ. తనకి ఫ్రెండ్స్ కూడా పెద్దగా ఉండేవారు కాదు. సౌమ్య ఏది చెప్పుకోవాలి అనుకున్న పేరెంట్స్తో మాత్రమే షేర్ చేసుకునేది. ఎక్కువగా తన ఆనందం మాత్రమే చెప్పేది. బాధపడిన విషయాలు పెద్దగా చెప్పుకునేది కాదు. అందుకే మీనాక్షి సౌమ్య విషయాలు ఎప్పుడూ టెన్షన్గానే ఉండేది. ప్రతి విషయంలో తానే స్వయంగా అడిగి మరీ తెలుసుకునేది. ప్రకాష్ కూడా ఎప్పుడు కూతురితో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. తనకి ఏ విషయమైనా చెప్పుకోవచ్చు అని ఆ కూతురికి నమ్మకం కలిగేలా ప్రవర్తించేవాడు. వాళ్ళ ఇద్దరూ అలా బయటికి వెళ్ళేటప్పుడు మీనాక్షికి ఏమాత్రం వీలు అయ్యేది కాదు. రోజు మొత్తంలో ఇద్దరూ కలిసి ఉండే టైం అదేనని ఆమెకు బాగా తెలుసు. పైగా ఆడపిల్ల తండ్రికి ప్రేమ చాలా అవసరమని ఆమె అభిప్రాయం. అందుకే అడ్డుపడేది కాదు. ఆదివారం వస్తే మాత్రం మీనాక్షిని కూడా తీసుకువెళ్ళి రోజంతా చక్కర్లు కొట్టేవారు. మీనాక్షి రాకపోతే సౌమ్య పట్టుబట్టి మరీ తీసుకువెళ్ళేది. తల్లిదండ్రుల దగ్గర సౌమ్య చాలా అల్లరి చేసేది. కావాల్సినంతసేపు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు మీనాక్షికి ఇష్టమైన రసమలై తీసుకుని ఇంటికి వెళ్ళారు. వీళ్ళు వచ్చేలోపు మీనాక్షి వంట కంప్లీట్ చేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎదురుగా వస్తున్న వాళ్ళను చూస్తూ, అబ్బా అప్పుడే వచ్చేసారా, ఇంకాస్త లేటుగా వస్తారేమో, నెక్స్ట్ సీరియల్ కూడా చూడొచ్చు అనుకున్నాను అంది. అమ్మా ప్రతిసారి నన్ను ఏడిపించగలను అనుకుంటున్నావా అంది. అంతా ఈజీ కాదు, ఒక్కదానివే ఇంట్లో ఉంటావు అని తొందరగా వచ్చేశాము, ఇదిగో నీకు ఇష్టమని ఇది తెచ్చాము అంది సౌమ్య తన చేతిలో పెట్టి స్వీట్ ప్యాకెట్ ఇస్తూ. ప్రకాష్ నవ్వుతూ, రేపు అమ్మని కూడా తీసుకెళ్దాం తల్లి, అప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు. రేపటి సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు మీరు ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, భోజనం చేద్దాం. మీకు ఆకలి వేయటం లేదేమో కానీ నాకు చాలా ఆకలిగా ఉంది.
అని అంది మీనాక్షి. మీనాక్షి ఆకలి అనగానే తల్లి తండ్రి ఇద్దరూ వెంటనే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయి 10 నిమిషాల్లో వచ్చేశారు డైనింగ్ టేబుల్ దగ్గరకి. అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ భోజనం పూర్తి చేశారు. తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సౌమ్య అనిల్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అనిల్ సౌమ్య జీవితాలు ఏమవుతాయో ఏంటో. అనిల్తో మాట్లాడి అతన్ని ఎలా అయినా సరే వేరే పెళ్ళికి ఒప్పించాలని అతనికి ఇష్టమైన ఉండి హాల్లో కూర్చొని కొడుకు కోసం ఎదురు చూస్తుంది. ఈరోజు వచ్చే టైం కన్నా దాటిపోయినా కూడా అనిల్ రాకపోవడంతో ఒకవేళ సౌమ్య ఇంటికి తీసుకురావడానికి వెళ్ళాడేమో అని అనుమానం మొదలయ్యింది. ఫోన్ తీసి అనిల్కి కాల్ చేసింది. ఎన్నిసార్లు చేసినా అనిల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆమె అనుమానాన్ని మరింతగా బలపరిచింది. అంతవరకు ఆమెలో అసహనం పెరిగిపోయింది. కానీ అది కేవలం ఆమె భ్రమ మాత్రమే. కొంత సమయానికి అనిల్ ఇంటికి వచ్చాడు. అతన్ని చూస్తూ ఆవేశంగా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఇదేనా నువ్వు నాకు ఇచ్చిన విలువ అని అడిగింది ఆమె. దేని గురించి మాట్లాడుతుందా అని అనిల్కి అర్థం కాలేదు. నేనేం చేశానమ్మా అని అనిల్. నువ్వు దేని గురించి అడుగుతున్నావో అని తిరిగి ప్రశ్నించాడు. చాలే, నువ్వు చేసేవి నాకు తెలియదు అనుకుంటున్నావా అమ్మా? అమ్మా, నువ్వేం అడగాలి అనుకుంటున్నావో అది డైరెక్ట్గా అడుగు, ఇలా డొంక తిరుగుడు వద్దు. సరే అలాగే అడుగుతా. నాకు సౌమ్యాన్ని వదిలేస్తా అని మాటిచ్చి మళ్ళీ తన దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని అడిగింది. అప్పటికే విసుగ్గా ఉన్న అనిల్కి ఈ ప్రశ్న వినగానే మరింత చిరాకు వేసింది. తల్లి వైపు సూటిగా చూస్తూ, నేను అక్కడికి వెళ్ళడం నువ్వు చూసావా? పోనీ చూసిన వాళ్ళు ఎవరైనా నీతో చెప్పారా అన్నాడు. రాజేశ్వరి కూడా ఎక్కడా తగ్గకుండా, ఎవరూ చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా? ఎప్పుడు రావాల్సిన నువ్వు ఇంత లేట్గా వచ్చావు అంటే అర్థం ఏంటి? అక్కడికి వెళ్ళావనే కదా అని అంది తల్లి. తల్లి మాటలు విన్న అనిల్ ఆమె ఆలోచనల విధానానికి బాధపడాలో, ఆమె అమాయకత్వానికి నవ్వాలా కూడా అర్థం కాలేదు. అమ్మ, నీకు నువ్వే ఏదో ఊహించుకుంటున్నావు. నేను సౌమ్య దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా చెప్పాలంటే మార్నింగ్ తనని అక్కడ దించిన తర్వాత ఇప్పటి వరకు కాల్ కూడా చేయలేదు అన్నాడు. నువ్వు సౌమ్యని చూడకుండా మాట్లాడకుండా అసలు ఉండలేవు. అలాంటిది తన దగ్గరకు వెళ్ళలేదు, తనతో మాట్లాడలేదు అంటే నేను ఎలా నమ్మను అంది. నీకోసం వదులుకోవడానికి సిద్ధపడి నేను, నువ్వు ఇలా అంటున్నావు. నీకు నమ్మకం కావాలి, కుదరాలి అంటే ఏం చెయ్యాలో చెప్పు అని అడిగాడు. అతను చెప్పేది విన్నాక రాజేశ్వరి నిజమే చెప్తున్నాడో అని అనుకుంది. అయినా ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవాలి అని, సరే నువ్వు తన దగ్గరికి వెళ్ళలేదని అనుకుందాం, ఎప్పటి వరకు ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావని అడిగింది. అనిల్ తల పక్కకు తిప్పు తడబడుతూ, నా మనసేం బాలేదమ్మా, అందుకే కాసేపు అలా బయట తిరిగి వచ్చాను. ఇంకా ఇంట్రోగేషన్ అయిపోతే నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాను అని మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అనిల్ చెప్పింది నిజమేనా? అసలు అతను ఎక్కడికి వెళ్ళాడు అని కొడుకు వెళ్తున్న వైపే చూస్తూ ఎందుకు ఇంతలా విసుక్కుంటున్నాడు? పోనీలే, చిరాకు పడినా పర్వాలేదు, మనసు మార్చుకున్నా దాని దగ్గరికి పోలేదు, అదే సంతోషం నాకు. భోజనం చేశాక మళ్ళీ పెళ్లి విషయం ఒకసారి మాట్లాడి చూద్దాం అని అనుకుంది. అంతలో అని ఫ్రెష్ అయి వస్తున్నాడు. రా నాన్న కూర్చో అని అంటే వచ్చి సైలెంట్గా చైర్లో కూర్చున్నాడు. రాజేశ్వరి ఇద్దరికీ వడ్డించి అనిల్ ఏమైనా మాట్లాడుతాడో ఏమో అని ఆమె ఎదురు చూస్తుంది. కానీ అనిల్ ఒక్క మాట కూడా మాట్లాడుకోవడం లేదు. చివరికి తనే మాట్లాడదాం అనుకొని కన్నా అని పిలిచింది. చెప్పమ్మా అని అన్నాడు అనిల్ భోజనం చేస్తూ. అనిల్ నార్మల్గా మాట్లాడటంతో ఇప్పుడు చెప్పడమే మంచిది అని అనుకొని, ఏం లేదు నాన్న, నువ్వు ఎలాగో సౌమ్యని వదిలేయాలి అని నిర్ణయించుకున్నావు కదా అని అంది అనిల్ వైపు చూడకుండా. అది నా నిర్ణయం కాదు అమ్మా, అది నీకు పుట్టిన ఆలోచన, నీ కోరిక మాత్రమే అన్నాడు. అంటే ఏంట్రా, నేను నీ జీవితం నాశనం చేస్తున్నానా అని ఉద్వేగంతో అంది కోపంగా రాజేశ్వరి. నువ్వు ఎలా ఫీల్ అయినా అది నిజమమ్మా, అసలు నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో అది చెప్పు అన్నాడు కూల్గా. సరే చెప్తున్నాను విను. నీ భార్యకి విడాకులు ఇచ్చాక నేను చూసిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అంది. ఏంటమ్మా, నేను ఇంకో పెళ్లి చేసుకోవాలా? అది మాత్రం జరగదు. నా జీవితంలో సౌమ్యకి తప్ప ఇంకొకరికి చోటు ఉండదు అని తేల్చి చెప్పాడు. దీనికి నేను ఒప్పుకోను. నువ్వు పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోతే నీ పిల్లల్ని చూడాలి అనే కోరిక ఎలా తీరుతుంది? ఈ వయసులో మనవల్ని ఎత్తుకోవాలి, వాళ్ళతో ఆడుకోవాలి, వాళ్ళ ముద్దు మాటలు వినాలని నాకు అనిపించదా? నా కోరిక న్యాయమైనది కాదా అని నిలదీసింది. అనిల్ చెయ్య కడుక్కుంటూ, నీ కోరిక న్యాయమైనదే, కానీ అది తీరలేనిది. నువ్వు ఎంచుకున్న మార్గం తప్పు. నిన్ను నేను ముందే అడిగాను కదమ్మా, నీకు నా పిల్లలు కావాలా లేక సౌమ్యాని వదిలేయడం కావాలా అని. నువ్వు రెండోది కావాలి అన్నావు. ఎందుకంటే నీకు సౌమ్య అంటే ఎప్పుడు ఇష్టం లేదు. నీ ఇష్టానికి వ్యతిరేకంగా సౌమ్యాని పెళ్లి చేసుకున్నాను. తన మీద ద్వేషం పెంచుకున్నావు. నేను నిన్ను అడిగినప్పుడు కూడా సౌమ్యాని నా జీవితం నుంచి వెళ్ళిపోతే చాలు అనుకుని సౌమ్యాని వదిలేయమన్నావు. నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను సౌమ్యాని నా జీవితం నుంచి పంపించేస్తున్నాను. ఇంకా పిల్లల గురించి నువ్వు ఆశ పెట్టుకోకు. రెండో పెళ్ళి అనే ఆలోచన పూర్తిగా వద్దు అని తన నిర్ణయాన్ని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. కొడుకు నిర్ణయం విన్న రాజేశ్వరి నోట మాట రాలేదు. ఆ రోజు కొడుకు అలిగినప్పుడు ముందు వెళ్ళిపోతే చాలు అనుకుని అలా చెప్పిన మాట నిజమే. కానీ కొడుకు ఇంత కఠినంగా నిర్ణయం తీసుకుంటాడు అని ఆమె ఊహించలేదు. కోడలు వెళ్ళిపోతే కొడుకుని ఎలా అయినా ఒప్పించవచ్చు అనుకుంది. అనిల్ మాటలు విన్నాక ఆమెకు చాలా భయంగా అనిపిస్తుంది. కొడుకు నిజంగా ఒంటరిగా మిగిలిపోతాడేమో అని. మళ్ళీ అంతలోనే నేను ఉండగా అలా ఎందుకు జరగనిస్తాను అని తనకి తానే ధైర్యం చెప్పుకుంది. Please like and subscribe for more videos. Thank you for watching. మీ సపోర్ట్ని అందించండి.